మరి మనం ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తున్నాం అనే మాట వింటున్నాం. ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తేనే వింటాడా, లేకపోతే విండా అని అమ్మ ఇద్దరు ముగ్గురు వాక్యంలో ఉంది కదా, రండి ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాం, కానీ చేస్తున్నాం కానీ ఫలితం రావటం లేదు. ఇద్దరు ముగ్గురు కూడి అంటే ఏమిటి? మనుషులు కాదు అక్కడ. ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తే పరలోకపతి వింట వింటాడని ఉంది. అది కరెక్టే, ఆ మాటకు అర్థం మనుషులని కాదు అక్కడ. అలా అయితే ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తే ఒంటిగా చేసిన ప్రార్థన విండా? వింటాడే. ఏలియా ఒంటరిగా ప్రార్థన చేశాడు, వర్షాన్ని రప్పించాడు. హిజ్కియా ఒంటరిగా ప్రార్థన చేశాడు, ఆయుష్ పొందుకున్నాడు. హన్నా ఒంటరిగా ప్రార్థన చేసింది, బిడ్డను పొందుకుంది. అంతెందుకు, మత్తయి సువార్త ఆరు ఆరులో ఏమనుందో చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందున్న తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమన్నాడు? ఒంటరిగా గదిలోకి వెళ్ళు, తలుపు వేసుకో, రహస్యమందున్న తండ్రికి ప్రార్థన చేయి, రహస్యమందున్న తండ్రి నీ ప్రార్థన వింటాడు. అంటే ఏంటి? ఇక్కడ నేను ఒంటరిగానే చేయమంటున్నాడు, ఈ ప్రార్థన కూడా వింటానంటున్నాడు. మరి అదేంటి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి చేస్తేనే వింటాను అని అక్కడ ఉందేంటి? ఈ రెండు దగ్గర పెడితే మీకు కన్ఫ్యూజ్ వస్తుంది. ఇదేంటి ప్రభా, అక్కడ ఇద్దరు ముగ్గురు కూడి చేస్తే వింటారంటున్నావు, ఇక్కడ ఒంటిగా చేసిన ప్రార్థనలు వింటున్నావు, ఒంటిగా వెళ్ళి గదిలోకి వెళ్ళి తలుపేసుకోమని ప్రార్థన చేయమంటున్నావు, ఏంటి దీని మర్మం అని అడిగితే పిల్లలు, అద్భుతమైన విషయం. దేవుని ప్రతి మాటలో ఒక అద్భుతమైన నిగూఢమైన రహస్యం దాగుంది. ఏంటో తెలుసా? ఇద్దరు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు అంటే నీలోనే ఒక్కరిలో ముగ్గురు ఉన్నారు, బయటికి తీయమంటున్నాడు ఆయన. దేవుని స్తోత్రం. నీలో ఉన్న ముగ్గురిని బయటికి తీయమంటున్నాడు. ఎవరా ముగ్గురు? మొట్టమొదట నేను ఏం చెప్పాను? విజ్ఞాపన చేయకుండా మనం చేసేదేంటి? ప్రార్థన. ఇదే ప్రార్థన మనకు మన కోసం చేసుకునే స్వార్థపూరితమైన ప్రార్థన. ఈ ప్రార్థన నువ్వు ఎంతసేపు చేసినా దేవుడి సన్నిధి వెళ్ళదని చెప్పానుగా. ఎవరు చేస్తున్నారు ఈ ప్రార్థన? శరీరానికి సంబంధించిన వాడు చేస్తున్నాడు. అంటే బాహ్య పురుషుడు ఎవరు?
బాహ్య పురుషుడు, శరీరానికి సంబంధించిన వాడు చేస్తున్నాడు ప్రార్థన. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రక్కన ఏం అలిగడైనా తెలిసిపోద్ది. అంతేకాదు, నువ్వు ఎక్కడెక్కడ ఏం పెట్టావు అన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటావు. అయ్యో వచ్చేసాను ఇక్కడికి, కిటికీలో పెట్టింది తలిపేసానో లేదో తెలీదు, పొయ్యి మీద పెట్టిన పాలు పొంగిపోతున్నాయేమో, ఈ దృష్టి అంతా ఎక్కడ ఉంది అంటే శరీరానుసారంగా ఆలోచిస్తున్నావు అనమాట. అయ్యో ఈ టైంకి ఒక అతను డబ్బులు ఇస్తానన్నాడే, నేను ఇక్కడికి వచ్చేసానేంటి, వాడు వచ్చి వెళ్ళిపోతాడేమో. ఇవన్నీ శరీరానికి సంబంధించినగా బాహ్య పురుషుడు చేసే ప్రార్థన. గుర్తుపెట్టుకోండి, ఎవరు చేస్తున్నారో? బాహ్య పురుషుడు, శరీరానికి సంబంధించిన శరీరాన్ని బాహ్య పురుషుడు చేస్తున్నాడు ప్రార్థన. ఈ బాహ్య పురుషుడు ఎంత ప్రార్థన చేసినా లోపల ఇంకొకడు ఉన్నాడండి, బాహ్యమూటం వేసి కూర్చున్నాడు. ఎవరు? ఆత్మ పురుషుడు, అంతరంగ పురుషుడు. దేవునికి స్తోత్రం. ఈ అంతరంగ పురుషుడు ఎప్పుడు నా దారిలోకి వస్తావరా, నేను చూస్తానని చెప్పి చూస్తాడు. అది ఎప్పుడైతే బాహ్య పురుషుడు ఈ ఆత్మ పురుషుడిలోనికి వచ్చాడో అప్పుడు ఇద్దరు కలుస్తారు. కానీ వీళ్ళిద్దరికీ పడదండి, వీళ్ళిద్దరు కలవరు. ఆత్మ పురుషుడు వేరే ఆలోచనలో ఉంటాడు. ఎప్పుడు కూడా బాహ్య పురుషుడు ఆలోచన తలంపులన్నీ దురుద్దేశంగా ఉంటాయి. అంచేత బాహ్య పురుషుడు ఆత్మపురుషుడితో కలవడు. కానీ ఎప్పుడంటే ఎప్పుడైతే నువ్వు స్వార్థపూరితమైనటువంటి ప్రార్థన విడిచిపెట్టి స్తుతిస్తూ ఆ దేవుణ్ణి ఘనపరుస్తూ ఎప్పుడైతే విజ్ఞాపన చేయడం మొదలెడతావో ఇది చూస్తాడు ఆత్మపురుషుడు. ఓహో నచ్చాడు నాకు ఈడు, ఇప్పుడు వచ్చాడు లైన్లోకి అని ఆత్మపురుషుడు బాహ్య పురుషుడితో కలుస్తాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? ఇద్దరు అయ్యారు. వీళ్ళిద్దరూ కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు తదేకంగా యాచన అంటే కన్నీళ్ళు వస్తాయి. ఎప్పుడైతే ఆత్మపురుషుడు బాహ్య పురుషుడు కలిసి ప్రార్థించారో, విజ్ఞాపన చేయడం మొదలెట్టారో, కన్నీరు కార్చారో, యాచిస్తున్నారో, ఈ ప్రార్థన ధూపం వలె దేవునికి ఈ ధూపం వలె ఈ ప్రార్థన వెళుతున్నప్పుడు మూడోవాడు పరిశుద్ధాత్ముడు మధ్యలోకి వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రేరణ, ఈ ప్రార్థన, కన్నీటి విజ్ఞాపన, యాచనను ఇష్టపడి మూడోవాడుగా పరిశుద్ధాత్ముడు వస్తాడు. దేవుని స్తోత్రం. ఈ ముగ్గురు కలిసి చేసిన ప్రార్థనే పరలోకపు తండ్రి వింటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.